మరోసారి టైం తీసుకొని మాట్లాడదాం ప్లీజ్. ముందుగా ఎస్ లక్ష్మణరావు గారు నమస్తే.
గుడ్ ఈవినింగ్ అండి మురళి గారు. Good evening
పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో భర్తీ చేయకుండా వదిలేసినవి అని చెప్పకనే చెప్పినట్టు, అలాగే డ్రాప్అవుట్స్ స్కూళ్లలో పన్నెండు లక్షల మంది డ్రాప్అవుట్స్ అయ్యారు నూట పదిహేడు జీవో వల్ల అనేటువంటిది ఒక మాట. పదకొండు వేల ఎకరాల్లో గంజాయి సాగు చేస్తూ ఉంటే దాన్ని మేము వంద ఎకరాలకు తీసుకొచ్చామని మరొక మాట కూడా చెప్పి అసెంబ్లీలో చెప్పినటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇన్ని లోటుపాట్లు ఉంచుకొని ఇప్పుడు మేము వాటిని సరిచేస్తున్నామని లోకేష్ కావచ్చు, లేకపోతే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా వీటన్నిటిని కూడా చెప్పకనే చెప్పినటువంటి ప్రస్తుత పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా చూస్తుంది దీన్ని?
మురళి గారు మీకు ప్యానల్ సభ్యులకి inews వీక్షకులకి యాజమాన్యకి హృదయపూర్వక నమస్కారం. మెగా డిఎస్సి డిసెంబర్ నెలలో విడుదల చేస్తారన్నారు. డిసెంబర్ వెళ్ళిపోయింది. ఇగో ఈ రోజున మళ్ళీ మార్చి నెల వచ్చింది. ఈ మార్చి నెల ఇగో విడుదల చేస్తాం, నోటిఫికేషన్ ఇచ్చేస్తామని కథలు చెప్తా ఉన్నారు. అది ఎప్పుడు ఇస్తారు అనేది కూడా ఖచ్చితంగా వాళ్ళు చెప్పట్లా. ఇగో ఫలానా డేటు, ఫలానా నెల, ఫలానా ఇది అనేది
అంటే సభలో సాక్షాత్తు మంత్రి మంత్రి సభలో సాక్షాత్తు మంత్రి ప్రకటిస్తే దానికి నమ్మకం లేదంటారు? అది
లేదు లేదండి, నమ్మకం అయితే లేదు. ఎందుకంటే నమ్మకం లేదంటే వాళ్ళు ఇప్పుడు మూడు డేట్లు, ఒకటి కాదండి, మూడు డేట్లు మార్చారు. డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి వచ్చింది, మళ్ళా ఏ నెలకి వెళ్తుందో కూడా తెలియదు. ఎందుకంటా ఉన్నానంటే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ టీచర్లోని ఒక్కొక్క స్కూల్కి మినిమం పది మంది లేకపోతే ఆ టీచర్లు తీసి వేరే దగ్గర వేస్తున్నారు, లేదా ఆ స్కూల్ తీసేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ గవర్నమెంట్ స్కూల్ లేకుండా ఎత్తేయడం జరుగుతూ ఉంది. సో అటువంటి సందర్భంలో మీ పదహారు వేల మూడు వందల ఎనభై ఏడు పోస్టులు తీస్తామంటే ఈ ఈ టీచర్లు అందరూ కూడా గవర్నమెంట్ కోసం పనిచేయడానికి వస్తారా, లేదా నారాయణ చైతన్య కాలేజీల్లో పనిచేయడానికి వెళ్తారా? నాకు అర్థం కాదు. ఎక్కడ రిక్రూట్మెంట్ చేస్తారు? మీరు ఉన్న గవర్నమెంట్ స్కూల్లో తీసేస్తున్నారు. ఉన్న ఎక్కడ ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళకి ఎలిమెంటరీ స్కూళ్ళు ఉంటాయో ఆ స్కూల్ని మీరు పూర్తిగా నిర్వీర్యం చేసి పూర్తిగా తీసేస్తూ ఉన్నారు.
సరే, మీ లెక్క ప్రకారం నాడు నేడు కార్యక్రమంలో లక్ష్మణరావు గారు ఒక నిమిషం, మీ లెక్క ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్క ప్రకారం నాడు నేడు పథకం కింద స్కూల్ని అధునాతనంగా రెనోవేట్ చేశామని ఎలాగో చెప్తున్నారు.
స్కూల్ ఉండట్లేదు.
దాంట్లోనే ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చి విద్యార్థులు తిరిగి మళ్ళీ ఏదైతే డ్రాప్అవుట్ అయ్యారో పన్నెండు లక్షల మంది కాబట్టి ఇంకో పదిహేను లక్షల మంది అందరినీ కూడా తీసుకొని వచ్చి విద్యాబుద్ధులు నేర్పించి ఉపాధ్యాయులు నియమించి చేసేటువంటి ప్రక్రియ ఉండదా? అలా చూడకూడదు అది.
పన్నెండు లక్షల మంది డ్రాప్ అవుట్ అయ్యారని అంటున్నారండి. పన్నెండు లక్షల మంది ఎందుకు డ్రాప్ అవుట్ అయ్యారండి? అమ్మఒడి అనే పథకం తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు. ఈవెన్ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి నారాయణ, శ్రీ చైతన్య, గాయత్రి లాంటి పెద్ద పెద్ద ఆ భాష లాంటి పెద్ద పెద్ద ఆ స్కూల్ నుంచి కూడా ఎంతోమంది వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి విద్యా వ్యవస్థలో మార్పు, విద్యా వ్యవస్థలో మార్పులు ఏవైతే మరి ఐపీ సిలబస్ కానీ, టొపోల్ విధానం కానీ, అలాగే మరి సిబిసిఎస్సి సిలబస్ ఏదైతే సెంట్రల్ సిలబస్ కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, బై లాంగ్వేజ్ ఇంగ్లీషు అలాగే తెలుగు రెండు లాంగ్వేజ్లు ఉండేటట్టుగా ఇవ్వడం కానీ, అలాగే ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేట్ స్థాయిలో ఒక గవర్నమెంట్ స్కూల్ని తీసుకెళ్లారండి. ఎక్కడ కూడా ఏమాత్రం కూడా తగ్గలేదు. మీరు చూడండి, ఆ స్కూల్లో ఒక కార్పొరేట్ స్కూలా లేదంటే ఆ కార్పొరేట్ తలదిన్నే స్కూల్ అన్నట్టుగా తయారు చేశారు నాడు నేడు కార్యక్రమంలో. ఎప్పుడైనా అలా హయాంలో ఉన్నాయండి? చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు సీఎం అయ్యారండి. ఎప్పుడైనా ఆ స్కూల్లో వెళ్ళే పిల్లవాడికి సాక్స్లు కానీ, షూ కానీ, బ్యాగ్ కానీ, లేదా యూనిఫామ్ కానీ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయండి? చూపించమనండి ఎప్పుడైనా. ఆ స్కూల్కి కావాల్సినటువంటి డిజిటల్ స్క్రీన్లు కానీ, ఎయిత్ క్లాస్ చదువుతున్నట్టు పిల్లలకి ట్యాబ్లు కానీ, అలాగే ఆ స్కూల్లో మరి మొత్తం పర్యవేక్షణ వాచ్మెన్లు పెట్టి, టాయిలెట్స్ పెట్టి, ఆ టాయిలెట్స్కి ఆయాలు నిర్మించి ఆ స్కూల్ అంతా ఒక సుందరీకరణంగా తయారు చేసి ఈ రోజున ప్రైవేట్ స్కూల్కే ఆ ధీటుగా నిలబెట్టినటువంటి ఘనత ఎవరిదండి? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో తీసుకొచ్చిన మార్పులు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల పరిపాలన చేసినటువంటి ఏ ముఖ్యమంత్రి కూడా తీసుకురాలేదని చెప్పడంలో అత్యక్తి కాదు. వీళ్ళు ఎందుకు లేని పనులన్నీ మాట్లాడుతూ ఉన్నారు? మేము తీసుకొచ్చామా గవర్నమెంట్ స్కూల్లోకి? నాకు ఎక్కడ డ్రాప్ అవుట్ అయ్యారు? వీళ్ళు అధికారంలోకి రాగానే ఇప్పుడు డ్రాప్ అవుట్ అయ్యారు. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులందరూ కూడా ఇంత ఏమో చెప్తూ ఉన్నారు, ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిపోయారు. భాష్యం అని, శ్రీ చైతన్య అని, నారాయణ కాలేజీలకి వాళ్ళని లబ్ధి చేకూరాలి, వాళ్ళు డబ్బులు దండుకోవాలి, తల్లిదండ్రుల ద్వారా ఫీ ఫీజులు ఎక్కువ వసూలు చేయాలని ఒక విధానంతో ఇగో తెలుగు మీడియం అని చెప్తా ఉన్నారు. తెలుగు మీడియం ఉండాలండి, ఉండాలి, కాదనట్లా. కానీ ఇంగ్లీష్ మీడియం చదివితేనే ఉద్యోగాలు వస్తాయి. ఇంగ్లీష్ మీడియం చదివితేనే మీ పిల్లలు అమెరికా, దుబాయ్, లండన్ అటు పంపిస్తూ ఉన్నారు. తెలుగు మీడియం చదివితే పంపించట్లా. ఇక్కడ చదువుకుని మీ చదువులు మరి ఎవరైతే వీళ్ళు చెప్తూ ఉన్నారు పెద్ద పెద్ద వ్యక్తులందరూ కూడా, మరి nara lokesh ఎందుకో స్టాన్ఫోర్డ్ వెళ్ళి ఎందుకు డిగ్రీ చదివాడు? ఇక్కడ ఏదో గవర్నమెంట్ స్కూల్లో చదవలేకపోయాడా? ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు తెలుగు ఎందుకు నేర్పించలా? తెలుగు రాకే కదా మన బూతులు చదువుతూ ఉంటాడు పేపర్లో nara lokesh గారు.
ప్లీజ్ ప్లీజ్ లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు,
తెలుగు నేర్పించలేదు ఆయనకే. వినాలి, వినాలి మురళి గారు, ఇక్కడ ఆవేదన
జగన్మోహన్ రెడ్డి మాట్లాడే బూతులు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే బూతులు
రఫీ గారు, రఫీ గారు నేను మాట్లాడుతున్నాను సార్, నేను మాట్లాడుతున్నాను, ఒక్క నిమిషం. రఫీ గారు నేను అడుగుతున్నాను, రఫీ గారు ఒక్క నిమిషం
వినాలా, వినాలి, మీరు వినాలా? నేను అనేది ఏంటంటే ఇక్కడ
కనీసం వైస్ చైర్మన్ వైస్
ప్లీజ్. రఫీ గారు,
రవి గారు వినండి,
చైర్మన్ కూడా చెప్పడా? వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ అంటాడు మన జైలు దగ్గర.
వినవయ్యా నువ్వు,
వైస్ చైర్మన్ కూడా
రఫీ గారు ఒక్క నిమిషం
మన పదాలు సరిగా రావు
చెప్పలేకపోయాడు.
మీరు ఆగాలి ప్లీజ్.
మనకి, మన పదాలు సరిగా పలకడం రాదు.
ఒక ఒకరు మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడదు దయచేసి, ప్లీజ్ ప్లీజ్ వారిని మాట్లాడనివ్వాలి, నేను మాట్లాడుతున్నప్పుడు ప్లీజ్.
ఇక్కడ ఏంటంటే మురళి గారు అనేది తెలుగు లాంగ్వేజ్ ని ఎవరు తక్కువ చేయట్లా,
రఫీ గారు
అబద్ధాలు చెప్తా ఉంటావా?
కానీ
ఊరుకుంటావు.
ప్లీజ్ ప్లీజ్ మీరు ఆగాలి రఫీ గారు ప్లీజ్ దయచేసి.
రవి గారు వినండి, ముసలో సాధిస్తాం ఎక్కువ.
లక్ష్మణరావు గారు ప్లీజ్.
ఇక్కడ ఏంటంటే మురళి గారు, తెలుగు లాంగ్వేజ్ ఉండ అసలు ఉండకుండా తీసేయాలి మేము మా యొక్క ఇది అభిమతం కాదండి. తెలుగు లాంగ్వేజ్తో పాటుగా ఇంగ్లీష్ మీడియం ఉండాలి. ఇంగ్లీష్ మీడియం ఉంటేనే పిల్లలకి డెవలప్మెంట్ స్కిల్స్ పెరుగుతాయి. రేపొద్దున కార్పొరేట్ స్థాయిలో ఉద్యోగాలు రావాలంటే రేపొద్దున ఇదే ఈయనకు కంపెనీ ఉందండి, పాలు పెరుగు అమ్ముతూ ఉన్నారు. హెరిటేజ్ కంపెనీలో ఇంగ్లీష్ రాని వాళ్ళకి తెలుగు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు. ఆయన ఇంగ్లీష్ చదివితేనే కదా నువ్వు ఉద్యోగాలు ఇస్తావు. నీ మేనేజర్
అమెరికాలో అందరూ ఇంగ్లీష్ మాట్లాడతారు,
రఫీ గారు,
తెలుగు మీడియం తీసేయాలి.
వాళ్ళకి ఉద్యోగాలు లేవు.
రఫీ గారు వారి సమయం వారి సమయం ప్లీజ్.
ఏమంటే అమెరికాలో అందరూ ఇంగ్లీష్ చదువుతారు,
రైట్,
వినండి,
అమెరికాలో ఉద్యోగంలో బయట నుంచి
ఓకే
వినండి,
ఎందుకు
లక్ష్మణరావు గారు,
మీరు వినాలా?
వస్తున్నారు అమెరికాకి?
ఎస్ రైట్
ఇక్కడ ఏంటంటే
అమెరికాలో అందరూ ఇంగ్లీషే మాట్లాడతారుగా.
లక్ష్మణరావు గారు ఒక నిమిషం మీరు ఆగాలి ప్లీజ్, ఒక్క నిమిషం.
వినండి రఫీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత
అమెరికాలో అమెరికాలో అందరూ ఇంగ్లీషే మాట్లాడతారుగా.
వెంకటేశ్వర రెడ్డి గారితో మాట్లాడాలి
వినవయ్య
మరి
ఒకసారి ప్లీజ్.
రఫీ గారు వినండి,
రఫీ గారు, రఫీ గారు లక్ష్మణరావు గారు ప్లీజ్, ఏమిటది మీరు పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు మీరు.
కాదండి, అమెరికాలో అందరూ ఇంగ్లీషే ఇంగ్లీషే చదువుతారు, ఇంగ్లీషే మాట్లాడతారు.
రఫీ గారు లక్ష్మణరావు గారు ప్లీజ్,
మరి బయట దేశాల నుంచి ఎందుకు వెళ్తున్నారు ఉద్యోగాలకి అమెరికాకి?
మీకు వినిపిస్తోందా రఫీ గారు?
వినవయ్య రఫీ గారు వినండి.
రఫీ గారు రఫీ గారు లక్ష్మణరావు గారు ఒక నిమిషం ప్లీజ్, దయచేసి.
జగన్మోహన్ రెడ్డి గారు పేద తరగతి మధ్య తరగతి వినాలమ్మ, వినాలి వినాలండి.
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు ప్లీజ్ ఒక నిమిషం.
పేద తరగతి మధ్య తరగతి పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్లో చదువు చెప్పాలని వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకుని మాట్లాడితే వాళ్ళు కూడా ట్రోల్ చేశారండి.
రాజకీయ విమర్శలు కాదు సార్, ఇప్పుడు మనం సబ్జెక్ట్ మాట్లాడుకుందాం.
ఎంత విచ్చలవిడిగా ట్రోల్ చేశారంటే
రాజకీయ విమర్శలు వాళ్ళు అప్పుడు ఇది మాట్లాడారు, వీళ్ళు ఇప్పుడు ఇది మాట్లాడారు, వీళ్ళకి తెలుగులో మాట్లాడటం రాదు, ఇదేనా సార్ వాల్యుబుల్ టైం?
అయ్యా
రాజకీయ పార్టీలు ఏ విధంగా మాట్లాడాలి మీరు?
మురళి గారు మురళి గారు నేను నేను వినాలండి, నేను వినాలా మీరు
రాజకీయ పార్టీలు వ్యక్తిగతంగా విమర్శలు చేసుకోవాలంటే సోషల్ మీడియా ఉంది, ఒక మైక్ పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు. దయచేసి ఇద్దరు కూడా వేరే గెస్ట్తో మీరు మాట్లాడనీయకుండా చేస్తారా sir?
మీరు వినండి. మీ సబ్జెక్ట్ కదా మాట్లాడుతున్నాం, Subject out of subject వెళ్ళలేదు మేము. ఇక్కడ మీరు అడిగిన దానికి మేము చెప్తాం.
ఎస్ ప్లీజ్, మనం
మీరు తీసిన డిఎస్సి ఉద్యోగాలు ఏంటి, ఎక్కడ భర్తీ చేస్తారు, ఎక్కడ రిక్రూట్మెంట్ చేస్తారు, ఎక్కడ ఖాళీ
ఏమంటే ఏబిసిడి వర్గీకరణ
రఫీ గారు ప్లీజ్,
ఉంది
వచ్చింది కమిషన్.
వెంకటేశ్వర రెడ్డి గారితో ఒకసారి మాట్లాడిన తర్వాత నేను మీ ఇద్దరితో మాట్లాడతాను ప్లీజ్, దయచేసి.
ఏబిసిడి నేను చెప్తా వినండి, ఏబిసిడి వర్గీకరణ కమిషన్ వేశారు.
రఫీ గారు మీరు ఆగాలి.
వినండి మీరు
ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత
వినపడుతోందా రఫీ గారు?
మురళి
రఫీ గారు
డిఎస్సి
గారు
వినపడుతోందా?
ఇంప్లిమెంటేషన్ చేస్తారు.
ఎస్ రఫీ గారు, రఫీ గారికి వినపడట్లేదు.
మురళి గారు పంతొమ్మిది వందల తొంభై
ఒకసారి
నేను మీకు నేను
నాలుగులో
రఫీ గారు
మీకే
వినండి
లక్ష్మణరావు గారు ప్లీజ్ దయచేసి.
చెప్తున్నా, లక్ష్మణరావు చెప్పట్లా.
ఏంటి సార్ ఇది అధికార పార్టీ నుంచి మీరు?
ఏబిసిడి ఏబిసిడి వర్గీకరణ మీద కమిషన్ జరుగుతుంది. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత డిఎస్సి డిఎస్సి
రఫీ గారు రఫీ గారు వినండి వినండి మీరు
ఎస్ మీతో తర్వాత మాట్లాడతాను.
పరీక్షలు నిర్వహిస్తారు.
ఒకసారి మనం వేల్పూరి శ్రీనివాస్ గారు రాజకీయ విశ్లేషకులు, వారితో మాట్లాడదాం.
దాని ప్రాతిపదికన ఉద్యోగాలు ఇస్తారు.
ఎస్ శ్రీనివాస్ గారు నమస్తే అండి.
మురళి గారు మురళి గారు ఒక్క నిమిషం అండి,
లక్ష్మణరావు గారు ప్లీజ్, మీరిద్దరూ కూడా ఆ విధంగా
మరి అట్లాగే
ఒక్క నిమిషం అండి,
క్రాస్ టాక్ మాట్లాడటం
అండి,
అయిపోయింది ఆయన మాట. ఒకే ఒక నిమిషం అండి,
వల్ల ఎవరికి చర్చ చర్చ అర్థం కాదు సార్
ఇప్పుడు ముందుగా
ఒక్క నిమిషం మురళి గారు.
ప్లీజ్.
ఇవాళ.